శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. shyamala dandakam ప్రారంభించటానికి ముందు 4 శ్లోకములు ఉంటాయి. వీటిలో 2 ధ్యాన శ్లోకములు, మూడవ దానిలో శ్యామలాదేవిని తన కటాక్షమును ప్రసాదింపమనే ఆకాంక్ష వ్యక్తమవుతుంది. నాలుగవ శ్లోకములో శ్యామలాదేవికి జయం చెప్పడం జరిగినది. మొదటి శ్లోకము. ఈ శ్లోకములో శ్యామలాదేవి రత్నములచే పొదగబడిన వీణను మీటుచున్నదానిగా, సంగీతము వలన కలిగిన ఆనంద పారవస్యముచే అలసభావమును కలిగి ఉన్నదానిగా, మంజులమైన వాక్కుల విలాసమును కలిగిన దానిగా, ఇంద్రనీలమణి వంటి కాంతిని కలిగిన మృదువైన అవయవములను కలిగి ఉన్నదానిగా మాతంగ కన్యగా చెప్పబడినది. సంగీతములో సప్తస్వరములు అయిన సరిగమ పదని అనే స్వరములకు మన శరీరములో ఉన్న మూలాధారము నుంచి సహస్రారము వరకు ఉన్న 7 చక్రములతో సమన్వయము ఉన్నది. స్వరములలో ఒక్కొక్క స్వరమునకు ఒక్కొక్క జంతువునకు సంబంధం ఉంటుంది. సంగీతములో చివరి స్వరము అయిన నీ అంటే నిషాదము ఏనుగు యొక్క ఘీంకారము నుంచి జనించినది. ఇది సహస్రార చక్రమునందు పలికే శబ్దము. ఆ సహస్రార నాదములో ప్రధానమైన నాదస్వరూపమును మాతంగం అంటారు. కాబట్టి మాతంగి అని భావించవచ్చును అని సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారు. మాతంగుని పుత్రికగా వచ్చింది కాబట్టి మాతంగి. ముందు వీడియోలో మతంగముని గురించి తెలుసుకున్నాము. మతంగముని, హిమవంతుడు వీరిద్దరూ స్నేహితులు. హిమవంతుని కూతురు పార్వతి. వారిద్దరూ మాట్లాడుకునేటప్పుడు హిమవంతుడు తాను అమ్మవారి తండ్రిని అనే దర్పంతో ఉండేవాడు. మతంగుడు తాను కూడా అమ్మవారి భక్తుడనే అని, అయితే హిమవంతునికి అమ్మవారే పుత్రికగా కలిగినదని కొద్దిగా అసూయపడి తన ఉపాస్య దైవమైన శ్యామలాదేవిని ఉపాసన చేశాడు. దశమహావిద్యలలో మాతంగి విద్యను ఉపాసించగా ఆమె ప్రత్యక్షమై వరమును కోరుకొనమనగా నువ్వు నాకు కుమార్తెగా రావాలి అని కోరాడు. ఆయన భార్య సిద్ధిమతికి ఆకుపచ్చని రంగులో ఉన్న అమ్మవారు కలలో కనిపించి ఒక కమలమును చేతికి ఇచ్చి అభయహస్తమును చూపించి అంతర్ధానము అవుతుంది. తరువాత వారికి శ్యామలాదేవి పుత్రికగా వస్తుంది. మతంగ మహాముని పుత్రిక కాబట్టి మాతంగ కన్య అనే పేరు వచ్చింది. ఈమెయే లఘుశ్యామల. రజస్వల అయి బాల్యదశను దాటి కౌమారదశలోనికి వెళుతున్నటువంటి సంధిస్థితిలో 12 ఏళ్ల వయస్సు ఉన్న బాలికా రూపములో ఉంటుంది లఘుశ్యామల. ఈ శ్లోకమునందు లఘుశ్యామలను స్మరించడం జరిగినది. వీణను మీటుతూ దాని వలన కలిగిన పారవస్య భావముతో ఉన్నది.
శ్లోకము. మాణిక్య వీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. విడతీసి చదివిన శ్లోకము. మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాక్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమల అంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. మాణిక్య వీణాం ఉపలాలయంతీం ఈ భాగంలో మాణిక్య వీణాం అంటే మాణిక్యములచే లేదా రత్నములచే పొదగబడిన వీణను, ఉపలాలయంతీం అంటే మీటుచున్న, మాణిక్య వీణాం ఉపలాలయంతీం అంటే మాణిక్యములచే లేదా రత్నములచే పొదగబడిన వీణను మీటుచున్న. మదాలసాం అంటే మదముచే అంటే మైమరపుచే లేదా పారవస్యముచే అలసత అంటే నెమ్మది భావమును కలిగిన. మంజుల వాక్ విలాసాం ఈ భాగంలో మంజుల అంటే మంజులమైన, వాక్ విలాసాం అంటే వాక్కుల విలాసమును కలిగిన, మంజుల వాక్ విలాసాం అంటే మంజులమైన వాక్కుల విలాసమును కలిగిన. మహేంద్ర నీలద్యుతి కోమల అంగీం ఈ భాగములో మహేంద్ర నీల అంటే గొప్ప ఇంద్రనీలమణి వంటి, ద్యుతి అంటే కాంతిగల, కోమల అంగీం అంటే మృదువైన అవయవములు కలిగిన. మహేంద్ర నీలద్యుతి కోమల అంగీం అంటే గొప్ప ఇంద్రనీలమణి వంటి కాంతిగల మృదువైన అవయవములు కలిగిన. మాతంగ కన్యాం మనసా స్మరామి ఈ భాగంలో మాతంగ కన్యాం అంటే మాతంగ కన్యను అంటే మతంగ మహర్షి కుమార్తె అయిన శ్యామలాదేవిని, మనసా అంటే మనసారా, స్మరామి అంటే ధ్యానము చేయుచున్నాను. మాతంగ కన్యాం మనసా స్మరామి అంటే మాతంగ కన్యను అంటే మతంగ మహర్షి కుమార్తె అయిన శ్యామలాదేవిని మనసారా ధ్యానము చేయుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము. మాణిక్యములచే లేదా రత్నములచే పొదగబడిన వీణను మీటుచున్న, మదముచే అంటే మైమరపుచే లేదా పారవస్యముచే అలసత అంటే నెమ్మది భావమును కలిగిన, మంజులమైన వాక్కుల విలాసమును కలిగిన, గొప్ప ఇంద్రనీలమణి వంటి కాంతిగల మృదువైన అవయవములు కలిగిన మాతంగ కన్యను అంటే మాతంగ మహర్షి కుమార్తె అయిన శ్యామలాదేవిని మనస్సుతో ధ్యానము చేయుచున్నాను.
రెండవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు నాలుగు భుజములను కలిగి ఉంటుంది అని, శిరస్సున చంద్రకళను ధరించి ఉంటుంది అని, ఉన్నతమైన స్తనములను కలిగి ఉంటుంది అని, కుంకుమ వలె ఎరుపు కాంతితో ప్రకాశిస్తుంది అని, పాశము అంటే త్రాడును, అంకుశమును, చెరకుగడను, పుష్పబాణములను చేతులయందు ధరించి ఉంటుంది అని చెప్పబడినది. ఈ శ్లోకములో అమ్మవారి యొక్క లలితా పరమేశ్వరి రూపము చెప్పబడినది. ఇది అమ్మవారి అసలు స్వరూపము. రూపములో మార్పు చేసి shyamala రూపములో ఉంటుంది. సంకల్పశక్తిగా లలితాదేవి రూపము, జ్ఞానమును ప్రసాదించేటప్పుడు shyamala రూపము. శ్లోకము. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగ సోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. విడతీసి చదివిన శ్లోకము. చతుర్భుజే చంద్రకళా అవతంసే కుచ ఉన్నతే కుంకుమరాగ సోణే పుండ్ర ఇక్షు పాశ అంకుశ పుష్పబాణహస్తే నమః తే జగత్ ఏకమాతః. చతుర్భుజే అంటే నాలుగు భుజములు కలదాన, చంద్రకళ అవతంసే ఈ భాగములో చంద్రకళ అంటే చంద్రకళను, అవతంసే అంటే శిరోభూషణముగా కలదాన, చంద్రకళ అవతంసే అంటే చంద్రకళను శిరోభూషణముగా కలదాన, కుచ ఉన్నతే అంటే కుచముల ఉన్నతమును కలదాన, కుంకుమ రాగసోణే ఈ భాగంలో కుంకుమ రాగ అంటే కుంకుమ రాగము చేత, సోణే అంటే ఎర్రనైన దాన, కుంకుమ రాగ సోణే అంటే కుంకుమ రాగము చేత ఎర్రనైన దాన. పుండ్ర ఇక్షు పాశ అంకుశ పుష్పబాణ హస్తే ఈ భాగంలో పుండ్ర ఇక్షు అంటే చెరకుగడను, పాశ అంటే పాశమును, అంకుశ అంటే అంకుశమును, పుష్పబాణ అంటే పుష్పబాణములను, హస్తే అంటే చేతులు కలదాన. పుండ్రైక్షు పాశ అంకుశ పుష్పబాణ హస్తే అంటే చెరకుగడను, పాశమును, అంకుశమును, పుష్పబాణములను చేతులయందు కలదాన. నమస్తే జగత్ ఏకమాతః ఈ భాగములో జగత్ అంటే జగత్తునకు, ఏక అంటే ఏక లేదా ఒకే ఒక, మాతః అంటే మాత, జగత్ ఏకమాతః అంటే జగత్తునకు ఏకైక మాత అంటే జగన్మాత, తే అంటే నీకు, నమః అంటే నమస్కారము, నమః తే నమస్తే అంటే నీకు నమస్కారము. నమస్తే జగత్ ఏకమాతః అంటే జగత్తునకు ఏకైక మాత అంటే జగన్మాత, నీకు నమస్కారము.
మొత్తం శ్లోక తాత్పర్యము: నాలుగు భుజములు కలదాన, చంద్రకళను శిరోభూషణముగా కలదాన, కుచముల ఉన్నతమును కలదాన, కుంకుమ రాగము చేత ఎర్రనైన దాన, చెరకుగడను పాశమును అంకుశమును పుష్పబాణములను కలిగిన చేతులు కలదాన జగన్మాత నీకు నమస్కారము. మూడవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు మరకతం అంటే పచ్చల రత్నం వలె shyamala వర్ణమును కలిగి ఉంటుంది అని, ఈమె మాతంగి అని, మధు స్వభావమును అంటే ఆనంద స్వభావమును కలిగి ఉంటుంది అని, ఈమె కదంబ వనములలో ఉంటుంది అని చెప్పబడి శుభస్వరూపిణి అయిన ఆమె నా మీద కటాక్షమును ప్రసరింపచేయవలననే ఆకాంక్ష వ్యక్తమైనది. అమ్మవారు మరకతమణివలే అంటే పచ్చవలే shyamala వర్ణమును కలిగి ఉంటుంది. shyamala వర్ణము అంటే ఆకుపచ్చని వర్ణము అని, చామనఛాయ రంగు అని అర్థములు ఉన్నాయి. లలితా సహస్రనామములలో కదంబవనవాసిని అనే నామము ఉన్నది. శాస్త్ర ప్రకారము శ్యామలాదేవి కదంబవనములో ఉంటుంది. లలితాదేవియే shyamala. కదంబవనమునందు ఇచ్ఛ అంటే సంకల్పరూపిణి అయిన లలితాదేవి జ్ఞానస్వరూపిణి అయిన shyamala రూపముతో ఉంటుంది. శ్లోకము: మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. విడతీసి చదివిన శ్లోకము: మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. మాత అంటే తల్లి, మరకత శ్యామ అంటే మరకత మణుల వంటి shyamala వర్ణము కలదాన, మాతంగి అంటే మాతంగ మహర్షి పుత్రిక మాతంగి, మధుశాలిని అంటే మధు స్వభావమును కలిగిన దాన అంటే ఆనంద స్వరూపిణి. కొన్ని చోట్ల మదశాలిని అని ఉంటుంది, అంటే మదముచే శోభించుదాన అని అర్థము. కదంబ వనవాసిని అంటే కదంబ వనములో వాసము చేయుదాన. కళ్యాణి అంటే మంగళప్రదురాల. కుర్యాత్ కటాక్షం ఈ భాగములో కటాక్షం అంటే కటాక్షమును, కుర్యాత్ అంటే చేయుము లేదా ప్రసరింపచేయుము. కుర్యాత్ కటాక్షం అంటే కటాక్షమును చేయుము అంటే కటాక్షమును ప్రసరింపచేయుము.
మొత్తం శ్లోక తాత్పర్యము: తల్లి, మరకతమణుల వంటి shyamala వర్ణము కలదానా, మాతంగ మహర్షి పుత్రిక మాతంగి, మధు స్వభావమును కలిగిన దానా అంటే ఆనంద స్వరూపిణి, కదంబవనములో వాసము చేయుదానా, మంగళప్రదురాల, కటాక్షమును చేయుము అంటే కటాక్షమును ప్రసరింపచేయుము. నాలుగవ శ్లోకము. ఈ శ్లోకములో శ్యామలాదేవికి జయము చెప్పడం జరిగినది. జయం అంటే సర్వోత్కృష్టం అని అర్థము. అన్నింటినీ మించిపోయేదానిని జయం అంటారు. అయితే మన మనసులలో అమ్మవారికి జయం ఉండదు, వేరే విషయములే ఎక్కువ ఉంటాయి. అమ్మవారికి జయం చెప్పడము అంటే నా మనస్సులో అన్ని విషయములను మించి నువ్వే నిండి ఉండాలి అనే భావన. ఈ జయస్వభావము శ్యామలాదేవి దగ్గర ఎక్కువ ఉంటుంది. శ్యామలాదేవి పూనుకోకుండా ఉంటే భండాసుర సంహారమే లేదు. జయ స్వభావమునకు శ్యామలాదేవికి అనుబంధము ఉంటుంది. ఈ దేవిని ఉపాసన చేస్తే అటువంటి వారికి జయం తప్పకుండా లభిస్తుంది. శ్యామలాదేవి స్తోత్రములు జయ అనే పదముతో చాలా ఉన్నాయి. జయం అంటే కార్యసిద్ధి అనే అర్థములో శ్యామలాదేవి కార్యసిద్ధిని కలిగిస్తుంది. ఇక్కడ లీలాసుఖప్రియే అని ఈ శ్లోకములో ఉన్నది. అంటే మొదటి అర్థములో లీలగా ధరించిన చిలుక యందు ఇష్టము కలదానా అని, రెండవ అర్థములో భక్తుడైన లీలాసుకునకు ప్రియమైన దానా అని అర్థములు ఉన్నాయి. శ్లోకము: జయ మాతంగతనయే జయ నీలోత్పల ద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే. విడతీసి చదివిన శ్లోకము: జయ మాతంగ తనయే జయ నీల ఉత్పల ద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే. జయ మాతంగ తనయే అంటే మాతంగ పుత్రిక జయము అగుగాక. జయ నీలోత్పల ద్యుతే ఈ భాగములో నీల ఉత్పల అంటే నల్లని కలువ వంటి, ద్యుతే అంటే కాంతి కలదాన, జయ అంటే జయము అగుగాక. జయ నీలోత్పల ద్యుతే అంటే నల్ల కలువ వంటి కాంతి కలదాన జయము అగుగాక. జయ సంగీత రసికే ఈ భాగంలో సంగీత అంటే సంగీతమునందు, రసికే అంటే ఆసక్తి కలదాన, జయ అంటే జయము అగుగాక. జయ సంగీత రసికే అంటే సంగీతమునందు ఆసక్తి కలదాన జయము అగుగాక.
జయ లీలా సుఖప్రియే ఈ భాగంలో లీలాసుఖ అంటే లీలాసుకునకు, ప్రియే అంటే ప్రియమైన దాన, జయ అంటే జయము అగుగాక, లేదా లీలాసుఖ అంటే లీలగా ధరించిన సుఖమునందు, ప్రియే అంటే ప్రియమైన దాన, జయ అంటే జయము అగుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: మాతంగపుత్రిక జయము అగుగాక, నల్ల కలువ వంటి కాంతి కలదాన జయము అగుగాక, సంగీతమునందు ఆసక్తి కలదాన జయము అగుగాక, లీలగా ధరించిన సుఖమునందు ప్రీతి కలిగిన దాన జయము అగుగాక. ఇప్పుడు చెప్పుకున్న 4 శ్లోకములను ఒక్కసారి చదువుదాము. మాణిక్యవీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమ రాగసోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. మాతా మరకత శ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుఖప్రియే. ఈ 4 శ్లోకములలో స్ఫురించే లలితా సహస్రనామ స్తోత్రములోని నామములు వాగ్వాదిని, శ్యామాభ, కోమలాంగి, చతుర్బాహు సమన్విత, రాగస్వరూప పాశాఢ్య, క్రోధాకారాంకుశోజ్వల, మనోరూపేక్షు కోదండ, పంచతన్మాత్ర సాయక, మాత, కళ్యాణి, కదంబ వనవాసిని అనే నామములు. ఈ ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడి 4 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి. దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతిలో 213 శ్లోకములు ఉన్నాయి. అక్కడ అమ్మవారి లోకము, శ్రీచక్రము వర్ణన చేయబడినాయి. ఆ ఆర్యాద్విశతి శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయి ప్లేలిస్ట్ చేయబడినది. ఈ ఛానల్లోనే మూకపంచశతిలోని ఆర్యాశతకము పూర్తి అయినది. పాదారవింద శతకములోని శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో చెప్పబడుతున్నాయి. మిగిలిన 2 ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్సులో ఉన్నాయి, గమనించగలరు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.